హాయ్ హలో అండి, ఈరోజు నేను గోకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి చూడండి. ముందుగా గోకరకాయని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసి అయితే ఒక రెండు మూడు నిమిషాలు అయితే శుభ్రంగా వాటర్లో కడుక్కొని ఆ నీటిని అయితే వంపేసుకోవాలి. ఇలా వంపుకున్న తర్వాత అందులోకి ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. ఇవి అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటాయండి గోకరకాయలు. ఇప్పుడు ఇలా రెండు గ్లాసుల వాటర్ పోసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని అయితే బాగా మరిగించుకోవాలి. ఇలా పొంగుతున్నప్పుడు మధ్యలో మధ్యలో ఇలా నల్లగా అయితే వస్తుందండి, అది అయితే తీసేసుకోవాలి. మనం ఎంతో శుభ్రంగా కడుక్కున్నా అది మాత్రం ఖచ్చితంగా వస్తుంది. చూసారు కదా, బాగా ఉడికినాయి. ఇలా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళు వెంటనే వంపుకోవాలి. ఇలా వంపుకున్న వాటిని ఒక చిన్న ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చేసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసి అందులో ఒక రెండు పావుల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత అందులోకి తాలింపు గింజలు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత అందులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చిని కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక రెండు రెబ్బల కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు అయితే వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ఉడికించి ఉంచుకున్న గోకరకాయలని అయితే వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఆయిల్లో. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత అయితే ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత కారం అయితే వేసుకుంటున్నాను.
ఇలా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అందులోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడిని మాత్రం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి లాస్ట్గా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది టేస్ట్. తినని వాళ్ళకి కూడా ఇలా చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.